జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో మిథున రాశి కలిగినటువంటి యొక్క జాతకులకి ఈ మాసంలో 1వ తారీఖు శనివారము నవమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ 30 రోజుల వ్యవధి కాలంలో మిథున రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, ప్రేమికులకి ఈ సమయకాలంలో తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఎటువంటి విశ్లేషణలు విశేషాలు పాటించాలనేటువంటి దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మిథున రాశి కలిగినటువంటి వారిలో ఇప్పుడు ప్రస్తుతం ఈ 6వ నెల అయినటువంటి జూన్ మాస కాలంలో కొంతమంది తమ ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి ప్రేమికులుగా కలిసి తిరిగి కలిసి జీవించినటువంటి వారు మధ్యలో కొంతమంది వ్యక్తుల వలన, కొన్ని పరిస్థితుల వలన, కొన్ని ఇరువురు మధ్య పెద్దవాళ్ళ నుంచి వచ్చినటువంటి కొన్ని సమస్యల వలన ఏదైతే విడిపోయినటువంటి వారు ఉన్నారో తిరిగి వారు కలిసేటటువంటి పరిస్థితులు కానీ, దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా అనేటటువంటి ఈ కోణంలో మనము ఈ మాసకాలంలో ఎటువంటి ఫలితం వస్తుందనే దాని గురించి పరిశీలించినట్టయితే, ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి ప్రేమికుల మధ్య ఈ సమయకాలం ముందు ఏ అంశం వల్ల అంటే ఒకరిని అర్థం చేసుకోకుండా విడిపోవటం కానీ, కొంతమంది చెప్పుడు మాటల వలన విడిపోవటం కానీ, ఆ మనిషి విలువ తెలియకున్నటువంటి ఏదైతే చిన్న చూపు చూసి వదిలేసి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారో వారికి ఆ విడిపోయినటువంటి వ్యక్తి విలువ ఈ సమయకాలంలో తెలిసేటటువంటి అవకాశం. అంటే ఏ చెడుని ఏదైతే మంచి అనుకొని వెళ్ళారో, మంచి చెడు అనుకొని వెళ్ళారో ఆ చెడు అది చెడుగా తెలిసి మంచి విలువ మంచిగా తెలిసేటటువంటి విధంగా ఆ దూరమైనటువంటి వారు తిరిగి కలిసేదానికి ఆ వ్యక్తి గురించి కానీ ఆ స్త్రీ గురించి కానీ అర్థం చేసుకొని వారి యొక్క మనస్థితిని పరిస్థితిని అర్థం చేసుకొని చేసిన తప్పును తెలుసుకునేటటువంటి విధంగా ఈ సమయకాలం అనేది ఈ యొక్క అంశంలో ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులకి ఒక మంచి అవకాశంగా ఉంటుందని చెప్పాలి. అదే మాదిరిగా కొంతమంది ప్రేమించుకున్నటువంటి ప్రేమని ఆ ఇష్టపడినటువంటి వ్యక్తికి తెలియపరిచేదానికి కూడా కొంతమంది సంకోచించే పరిస్థితులు చూస్తూ ఉంటాము. చెప్పేదానికి ధైర్యం సరిపడక చెబితే ఎటువంటి సమస్య ఎదురవుతుందనేటువంటి భయపడేటటువంటి వారిని చూస్తూ ఉంటాం. కాకపోతే వెనకటి రోజుల్లో, ఇంతకు ముందు రోజుల్లో ఇలాంటి భయభక్తులు కలిగిన వాళ్ళు ఎక్కువగా ఉండేవారు. కానీ మధ్యలో ఏంటంటే ఈ ఫోన్ల ద్వారాగా, వాట్సాప్ల ద్వారాగా, మెసేజ్ల ద్వారాగా మనసు కనిపించింది అనిపించినట్టుగా అడిగేయటం, సమాజం పరిస్థితులు కూడా మారటం వలన కూడా చాలా ఫాస్ట్గా మనుషుల యొక్క కదలికలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ మాసంలో 6 నెలలో ఏదైతే తమ ఇష్టపడినటువంటి అంశాన్ని తెలియపరచాలనుకున్న వారు ఉన్నారో ఈ మొదట 6వ తారీఖు అంటే 1 నుంచి 6వ తారీఖు వరకు ఏదైనా తమ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచాలనుకున్న అంశాన్ని కాస్త దాచి ఉంచడం మంచిది. 6వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత మీరు వ్యక్తిగతంగా కానీ డైరెక్ట్గా కాకుండా మీకు తెలిసినటువంటి స్నేహితుల ద్వారాగో, స్నేహితురాల ద్వారాగో, లేదంటే ఒక ఫోన్లో మెసేజ్ ద్వారాగో మీరు ఇష్టపడుతున్నటువంటి అంశాన్ని తెలియపరిచే ప్రయత్నం చేయటం వలన కొంతమేర మీకు సమస్య కలగకుండా ఉండేదానికి, ప్రస్తుతం ఉన్నటువంటి ఒక సస్పెండ్ నుంచి మీ సమస్య నుంచి బయటపడేదానికి కూడా మీకు అవకాశం కలుగుతుంది. తెలియపరచటం వలన మీకు మంచి జరుగుతుందని ఈ సమయకాలంలో మీకు సూచించవచ్చు. అదే మాదిరిగా కొంతమంది ప్రేమ విషయంలో ఎక్కువగా ఇంట్రెస్ట్ లేని వారు, తర్వాత ఎటువంటి ప్రేమ వ్యవహారం ఎందు సమస్య లేకుండా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలంలో కొన్ని నూతన పరిచయాలు, తర్వాత అనుకోని వ్యక్తులతో కానీ అనుకోని స్త్రీలతో కానీ పరిచయాలు ఏర్పడి అది కాస్త ప్రేమ వైపుగా దారి తీసేటటువంటి అవకాశం కూడా ఉంది. అందులో కూడా కాస్త మీరు ఆలోచించి, అంటే మనం ఎవరైతే ఒక వ్యక్తితో స్నేహం చేస్తున్నామో, పరిచయం చేస్తున్నామో, అది మనం ఏదో అట్రాక్షన్గా కాకుండా అందులో మంచి చెడు ఏమిటనేది ఆలోచించి ముందుకు పోగలిగే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారిలో తమ ప్రేమించినటువంటి ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలనేటువంటి అంశంలో మనం పరిశీలించినట్టయితే, ఇప్పుడు వివాహం అనేది రెండు కుటుంబాలకు మధ్యకి సంబంధించినటువంటి విషయము, కొంతమంది వ్యక్తుల మధ్య చేయాల్సినటువంటి కార్యక్రమం కాబట్టి పరిస్థితుల వలన ఇరువురు ప్రేమికుల మధ్య ఉన్నటువంటి ఇష్టాన్ని పెద్దవాళ్ళకి తెలియపరిచి వారి యొక్క సమ్యతంతోనే, వారి యొక్క ఇష్టంతోనే మీ జీవితానికి కావాల్సిన ఒక దారి ఏర్పరచుకోవడానికి ఏదైతే ఒక ఆలోచన ఉంటుందో అది పెద్దవాళ్ళకు తెలియపరిచేదానికి కొంతమంది భయపడటము, తెలియపరచాలా వద్దా అనేటువంటి ఆలోచించేటటువంటి వారికి కూడా ఈ మధ్యకాలంలో ఈ 6వ మాసకాలమైనటువంటి ఈ సమయకాలము మీకు కొంతమంది ఒకప్పుడు దగ్గర దగ్గరగా ఉండి ఇప్పుడు దూరం అయినటువంటి వారు తిరిగి మరల దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రేమించినటువంటి విషయాన్ని ఒకరు చెప్పొద్దనంత మాత్రాన్ని చెప్పకపోవటం, చెప్పమనంత మాత్రం చెప్పడం కాకుండా మీకున్న విషయాన్ని యథార్థంగా మీ కుటుంబీకులతో ఎవరైతే మీకు అనుకూలంగా ఇంట్లో వాళ్ళు ఉంటారో వారికి ఉన్న విషయాన్ని మీరు తెలియపరుచుకోవడం వలన తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. దాంట్లో మీరు ఏదో జరుగుతుంది ఏమవుతుంది అనేటువంటి భయాన్ని వీడి ఉన్న విషయం కన్న తల్లిదండ్రులకు కానీ మనకు సంబంధించినటువంటి వ్యక్తులకు కానీ తెలియపరచు వారి నుంచి కాస్త కష్టమైనా కూడా తర్వాత మనకి మంచి జరుగుతుంది కాబట్టి ఆ విషయాన్ని తెలియపరుచుకొని చూసుకోవటం మంచిది. అదే మాదిరిగా కొంతమంది ప్రేమ అనేటటువంటి ఈ పరిచయంలో ప్రేమించినటువంటి కొద్ది రోజులకే పెద్దవాళ్ళ పరువు ప్రతిష్టలకి భంగం వాటిల్లేలాగా నడుచుకునే ప్రవర్తనలు, తర్వాత ప్రేమించినటువంటి అంశాన్ని ఇంట్లో వాళ్ళు చెప్పకుండా మనసులో పెట్టుకొని వీళ్ళు నడిచేటటువంటి నడవడిక ఒక రకమైనటువంటి విధానము, ఆ ప్రేమను తెలియక పెద్దవాళ్ళు వేరే రకమైనటువంటి ఆలోచనలు చేసేటటువంటి ప్రక్రియలో పిల్లలు వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలకు వెళ్ళి తల్లిదండ్రులను బాధ పెట్టి వాళ్ళకి అప్రతిష్టలు తెచ్చి అవమానాలు ఏర్పరిచేటటువంటి పరిస్థితులు చేసేవి కొన్ని. తర్వాత పెద్దవాళ్ళు పిల్లల మనసును అర్థం చేసుకోవట్లేదని పిల్లలు బాధపడేటటువంటి పరిస్థితులు, స్థితిగతులు కొన్ని. ఈ రకంగా ఏదైతే అసందర్భంలో ఏదైతే కుటుంబంలో పిల్లల మధ్య పెద్దల మధ్య కొన్ని పడనేటువంటి సమావేదాలు, ఇబ్బందులు కలిగినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా ఒక కొలిక్కి వచ్చేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఉంటుంది. పెద్దవాళ్ళ యొక్క ఆలోచనలు పిల్లల్ని అర్థం చేసుకోవడం, పిల్లల యొక్క స్థితిగతులను పెద్దలు అర్థం చేసుకుని సరైన దారిలో పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ప్రేమ అనేటటువంటి పదం వల్ల వచ్చేటటువంటి సమస్య కానీ మేలే కానీ ఆ యొక్క పరిస్థితుల్ని సరిదిద్దుకునేటటువంటి అవకాశం కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో వర్తిస్తుందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది కొన్ని వివాహేతర సంబంధాలు, అంటే ప్రేమ అనేది ఇరువురు మధ్య ప్రేమించుకునేది, వివాహం కాని వారు యువత యువకుల మధ్య కొంతమంది పెద్ద పెద్ద ఉద్యోగాల దగ్గర లేదంటే ఇతర దేశాల్లో ఉద్యోగాలకు వెళ్ళి అక్కడ చేసుకునేది, కొంతమంది కాలేజీల్లో స్టూడెంట్స్లో కొంతమంది కలిగేటటువంటి ప్రేమాభిమానంలో ఏదైతే ఏర్పడుతుందో అది ఒక రకమైనటువంటి సమస్యని, ఒక రకమైనటువంటి ఇబ్బందిని కలిగిస్తుంది. కానీ కొంతమందిలో వివాహమయ్యి పెళ్ళిళ్ళు జరిగి కూడా కొన్ని కుటుంబ పరిస్థితుల వలన బయటికి చెప్పుకోలేనటువంటి మానవ జీవన ప్రయాణంలో ఏర్పడే కొన్ని పరిచయాలు అవి వివాహేతర సంబంధాలుగా ఇల్లీగల్ కాంటాక్ట్స్గా మొదలయ్యి వాటి వలన కుటుంబాలని, ఫ్యామిలీలని వదులుకునే పరిస్థితికి రావటము, మనిషి స్థితిగతులు అర్ధంతరం అవ్వటము, రుణబాధలు, సమస్యలు, ఇబ్బందులు, ఈ తరహా సమస్యలతో సతమతమయ్యి నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి స్థితి వలన బాధపడగలిగినటువంటి ఏ అయితే ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి బయటపడేటటువంటి ఒక సందర్భం కానీ, ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలో తెలియని పరిస్థితుల్లో ఒక సహాయ సహకార్థం వల్ల వారిని వారు తెలుసుకొని జరిగేటటువంటి ఒక చిన్న సమస్య నుంచి మిమ్మల్ని మీరు బయటపడేసుకోగలిగినటువంటి పరిస్థితులు, ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతుంది. అదే మాదిరిగా ప్రేమికులలో కూడా ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉద్యోగాలు చేసే దగ్గర మొదలైనటువంటి ప్రేమలు కానీ, ప్రభుత్వ కార్యకలాపాలలో చేసేటటువంటి ఉద్యోగాల దగ్గర మొదలైనవి, కొంతమంది ప్రైవేట్ రంగాల్లో, కొంతమంది కాలేజీలు కాడ చదువుకునేటటువంటి స్టూడెంట్స్లో ఏదైతే కొన్ని ప్రేమాభిమానాలు మొదలయ్యి అవి కాస్త కొంచెం వేరే రకమైనటువంటి అసందర్భమైనటువంటి సంఘటనలోకి వెళ్ళి వారు తిరిగి వివాహం అనేటటువంటి పరిస్థితి కాడికి రాగానే వేరే సంబంధాలు కుదరటము, వేరే పెళ్ళిళ్ళు చూసుకోవటము, తీరా నువ్వంటే ఇష్టం లేదనేటువంటి పరిస్థితికి రావటము, ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయకపోవటము, తర్వాత ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, అవసరం ఉన్నంత వరకు ఒక రకంగా, అవసరం తీరిన తర్వాత ఒక రకంగా, ఈ తరహా ఇబ్బందులు పెట్టి కొంతమంది అన్యోన్యంగా ఉండేవారు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసం విడదీసేదానికి కొన్ని చెప్పుడు మాటలు చెప్పి లేనిపోయిన అపవాదాలు, అపనిందలు కూడా కలిగించి ఇరువురిని ఒకరికొకరు సంబంధం లేకుండా చేసేటటువంటి పరిస్థితులు జరిగి ఇబ్బంది పడుతున్నటువంటి వేతనలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలతో మీ లైఫ్ని, మీ జీవితాన్ని కూడా మీకు అర్థం కాకుండా ఆ సమస్యతో మానసికంగా మీరు వేతన పడుతూ నెలల తరబడి, రోజుల తరబడి ఏదైతే ఆందోళన చెందుతున్న సంఘటనలు ఉన్నాయో ఆయా పరిస్థితుల నుంచి కూడా కాలము మీ సమస్య నుంచి బయటపడేసి దారి దొరకటము, మధ్యలో ఒక వ్యక్తి సహాయంగాను, ఒక స్త్రీ సహాయంగా గాను మిమ్మల్ని మీ సమస్య నుంచి మీరు పునరుద్ధరణ చేసుకునేటటువంటి విధంగా నడుచుకోవటము, ఈ తరహా పరిస్థితులు కూడా కొన్ని మీకు ఎదురవుతాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఈ జూన్ మాసమైనటువంటి 6వ నెలలో ప్రస్తుత అంతర్గతమైనటువంటి వేదనతో బయటకు చెప్పుకోలేనటువంటి బాధతో ఏదైతే మీరు బాధపడుతున్న సంఘటన ఏదైతే ఉంటుందో ఆయా సంఘటనల నుంచి మీరు బయటపడేదానికి ఈ సమయకాలం తప్పకుండా మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. మరికొందరికి నేను చెప్పే అంశం ఏమిటంటే, కొంతమంది సమస్యని ఫేస్ చేయలేక లైఫ్ని రిస్క్లో పెట్టుకునేటువంటి తీసుకునే నిర్ణయాలు, ఒకరికి చెప్పుకోలేక వారు మనసు కనిపించినటువంటి విషయాల్లోకి వెళ్ళి వెనక తిరిగి రాలేనటువంటి సమస్యల్లో కూరుకుపోయేటటువంటి పరిస్థితులు చేస్తూ ఉంటారు. కానీ సమస్య అనేది ఎవరికైనా వచ్చినప్పుడు, అంటే ఏది మనం కావాలని రేపొద్దున ఫ్యూచర్ ఇలాగే జరుగుతుందని ఎవరూ అనుకోము. కానీ సమస్య ఏదైతే మనకు వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి బయటపడగలిగినటువంటి కారణం ఎక్కడుంది, ఆ సమస్య నుంచి బయటపడగలిగినటువంటి దారి ఎటువైపు ఉందనేది వెతకటం మానేసి అదే సమస్యలో అదే కారణంలో నెలల తరబడి వారాల తరబడి మానసికమైన ఆందోళన చెందుతూ బాధపడి కెరియర్ని, కుటుంబాన్ని బాధించగలిగేటటువంటి పరిస్థితులు చేస్తున్న వాళ్ళని చూస్తూ ఉంటాము. సమస్య ఏదైనా మీకు మించిందై ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియక, తర్వాత మీకున్నటువంటి సమస్యని ఏ విధంగా అవరోధించాలో అర్థం కాకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి కొన్ని రోజుల్లోనే శాశ్వత పరిష్కారము. సహజంగా సమస్య మనకు వచ్చినప్పుడు రేపు ఇది మనం సరిచేయగలిగితే తదుపరి జీవితం బాగుంటుందా లేదనేది పరీక్షించిన తర్వాత మనకు మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు అది కన్ఫామ్ అయిన తర్వాతే సమస్యని ఏ విధంగా మనం అవరోధించగలగాలి అనే దాని గురించి మీకు వివరంగా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయకాలం ముందు మీకు మీ మీ మనసులో ఉన్నటువంటి బాధలకి, స్థితిగతులకు బయటపడేటువంటి సంకల్పం మీకు ఉంది కాబట్టి లేనిపోయినటువంటి సమస్యను సృష్టించుకోకుండా కొంతమేర మనసు కనిపించిన విధంగా చేయకోకుండా ఆ సమస్య నుంచి బయటపడే విధానానికి బతికే మార్గం చేయమని మీకు తెలియపరుస్తూ సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.